ఉపయోగకరమే. అదే టైంలో పేరు మార్చేయడం అంటే భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాలు అంటే యాభై ఏళ్లుగా కొనసాగుతున్నవి, యాభై ఏళ్లుగా తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఆ దిశగా ఏమన్నా అడుగులు వేస్తున్నారు?
నేను చెప్తున్నాను కదా, ఇందులో పేరు మార్పు అనేది వివాదం కాదు. వీళ్ళు అనవసరంగా వెళ్ళి ఆ ట్రాప్లో పడుతున్నారు. మోడీ అది తీసుకురావడం ఒక ట్రాప్
ఎందుకంటే ప్రియాంక గాంధీ అన్నది కూడా అదే కదా, ఆమె స్టేషనరీ ఖర్చు నష్టం తప్ప అంతకు మించి ఏమి ఉండదు పేరు మార్చడం వల్ల, అంటే అలాగే ఉందా అని.
అంతే. కరెక్ట్. ఇప్పుడు దాన్ని నువ్వు ఏ పేరు పెట్టినా మహాత్మా గాంధీ నరేగా అని ఎవడంటలా, ఏమన్నది ఉపాధి హామీ నిధులే కదండి అంటారు, అంతే, సింపుల్
అవును, ఉపాధి హామీ పథకం అంటున్నారు. నిజంగా వీళ్ళు రేజ్ చేసే వరకు చాలా మందికి తెలియదు ఉపాధి హామీ పథకం ముందు మహాత్మా గాంధీ అని పేరు ఉందని.
<chuckles> అది. కాబట్టి అసలు ఇష్యూ కాదు అది.
ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది అందరికి.
వీళ్ళకి ఎప్పుడూ కూడా ఏంటంటే గుడ్డెద్దు చేలో పడ్డట్టు మాట్లాడతారు తప్పించి అసలు పాయింట్ ఐడియా లేదు. అసలు పాయింట్ తీసుకురావాల్సింది ఏంటంటే ఏం చేస్తారు ఈ బియ్యాన్ని, మళ్ళీ పారబోస్తున్నారా? దానికంటే కూడా ఇప్పుడు ఇప్పటిదాకా ఏమైపోయిందంటే గత ఇరవై పది పదిహేను ఏళ్ళుగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉపాధి హామీ పథకం వలన చాలా నష్టపోతున్నామని చెప్తున్నాయి. ఎందుకంటే ఉపాధి హామీ పథకం వలన రాష్ట్ర ప్రభుత్వాలు రోడ్లు వేసుకుంటున్నాయి, చిన్న చిన్న పనులని ఈ పేరుతో కేంద్రం నుంచి డబ్బులు నొక్కేస్తున్నాయి. కానీ అసలు జరుగుతున్నటువంటిది ఏంటి, నిజమైనటువంటి కూలీలకు ఇస్తున్నారా? ఇది పని లేనటువంటి కూలీలకు ఇవ్వాలి ఇది.
అవును, అంతే కదా.
కానీ భవన నిర్మాణ కార్మికుల పేరుతో వాళ్ళ పేరుతో రాసేయడం అయిపోతుంది.